Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కోకోనట్ ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ రోల్ ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. కోకోనట్ కొంచెంగా తీసుకొని దాని బ్యాక్ సైడ్ అంతా రిమూవ్ చేసుకోవాలండి. బ్లాక్ అంతా రిమూవ్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత వాటర్ కొంచెం యాడ్ చేయండి. టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతాయి. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, సాఫ్ట్గా. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ బౌల్ తీసుకొని టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. ఇందులోనే కొంచెంగా వాటర్ పోస్తూ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని one and half cup milk add చేశాను నేను. యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. మిక్స్ చేస్తూ బాయిల్ చేసుకోండి, లేకపోతే అడుగంటుతుందండి, స్మెల్ అంత మంచిగా ఉండదు. ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పొంగకుండా తిప్పుతూ ఉండాలండి, పొంగు రాకుండా. బాగా తెల్లిన తర్వాత ఇందులోనే మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదండి, అది కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే ఉండలుగా కట్టేస్తుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ ఐస్ క్రీము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేసిన తర్వాత ఇందులోనే three teaspoons sugar add చేసుకోండి. షుగరు మీ స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను త్రీ టీ స్పూన్స్ వేసాను, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. షుగర్ అంతా మిక్స్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేసేసుకోండి. బాగా చిక్కగా అవ్వాలండి, కన్సిస్టెన్సీ అయ్యే వరకు కుక్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి.
కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ అవ్వనివ్వాలండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే కూల్ అయిపోతుంది. చూసారు కదా, కూల్ అయిన తర్వాత ఇంకా చిక్కగా అయిందండి. దీన్ని మనం ఆల్రెడీ కోకోనట్ మిక్సీ వేసుకున్నాం కదండి, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా అయినా చేసుకోవచ్చండి, లేకపోతే కోకోనట్ కూడా అందులోకి వేసేసి రెండు కలిపేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా ఒక వన్ మినిట్ మిక్సీ వేసేసుకున్న తర్వాత ఇలా వస్తుందండి. ఈవెన్గా ఉన్న ఒక గ్లాస్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. లేదు మీ దగ్గర కిచెన్ కంటైనర్స్ ఉంటాయి కదండి స్మాల్వి, అవి ఉన్నా కూడా అందులో కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. నేను ఇందులో స్టోర్ చేస్తున్నానండి, నాకు పర్ఫెక్ట్గా దీనికి సరిపోయింది తీసుకున్న క్వాంటిటీ. లిడ్ క్లోజ్ చేసేసి మీరు ఒకవేళ అల్యూమినియం ఫాయిల్ కానీ ఏదైనా ఉంటే దాంతో కూడా క్లోజ్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఎయిట్ టు నైన్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత తీసేసిన తర్వాత కొంచెం వాటర్లో పెట్టేస్తే ఊరికనే ఊడిపోతుందండి. ఇలా వాటర్లో పెట్టేసుకొని రఫ్ చేసేసి ప్లేట్లో పెట్టేస్తే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.